ఇప్పుడు మనం అతి ముఖ్యమైన నర్సాపురం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి వద్దాం. నర్సాపురం పార్లమెంటు కాన్స్టిట్యున్సీకి ఇప్పటి వరకు రఘురామకృష్ణరాజు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్నాడు, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు.
పార్లమెంట్ సభ్యుడిగా.
ఆయన అదేంటయ్యా తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఆస్తులు అమ్మకూడదు, తప్పు, నువ్వు అట్లా ఎట్లా అమ్ముతావు అన్నందుకు అతని మీద కక్ష పెంచుకొని అతన్ని జైల్లో పడేసి కొట్టే దాకా నిద్రపోలేదు జగన్మోహన్ రెడ్డి, హింసించాడు.
శారీరకంగా హింసించారు,
ఆ తర్వాత ఆయన వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేసిన డ్యామేజ్ అంతా ఇంత కాదు.
అవును.
ఆయన ఇప్పుడు ఆయన వాస్తవంగా అయితే నర్సాపురం ఎంపీకి పోటీ చేసి ఉండాల్సింది,
అవును.
బీజేపీ నుంచి కానీ జనసేన నుంచి కానీ తెలుగుదేశం నుంచి కానీ. బీజేపీ నర్సాపురం సీటుని వేరే వాళ్ళకి ఇచ్చేయటంతో ఆయనకి సీటు లేకుండా పోయింది. ఆయనకి సీటు లేకుండా పోతే చివరికి సిట్టింగ్ ఎమ్మెల్యేని కూడా మార్చి సిట్టింగ్ ఎమ్మెల్యేకి సర్ది చెప్పి, అంటే యాంటీ వేవ్లో గెలిచిన వ్యక్తి ఉండి రామరాజు, ఉండి నియోజకవర్గంలో రామరాజు ఆ వైసీపీ గాలికి ఎదురొడ్డి నిలబడిన రామరాజుని చంద్రబాబు నాయుడు కన్విన్స్ చేసి రఘురామకృష్ణరాజు ఉండాల్సిన ఆవశ్యకతని చెప్పి ఉండి అసెంబ్లీ సెగ్మెంట్కి రఘురామకృష్ణరాజుని పెట్టడంతో ఈ మొత్తం నరసాపురం పార్లమెంటు కాన్స్టిట్యున్సీ మొత్తం వైబ్రేషన్స్ స్ప్రెడ్ అయినాయి.
అవును. అవును. అవును.
రఘురామకృష్ణరాజు కేవలం ఉండిలోనే పోటీ చేస్తున్నా కానీ ఆయన ప్రభావం ఆచంట, భీమవరం, నర్సాపూర్ అసెంబ్లీ, పాలకొల్లు, తాడేపల్లిగూడెం, తణుకులో కూడా పడుతూ ఉన్నాయి. ఈ మొత్తం సెగ్మెంట్లలో జనసేన తాడేపల్లిగూడెంలో క్లియర్ కట్ విక్టరీ కనపడుతూ ఉన్నది. తెలుగుదేశం ఆచంటలో తెలుగుదేశం గెలవబోతున్నది, పాలకొల్లు తెలుగుదేశం గెలవబోతున్నది, తణుకు తెలుగుదేశం గెలవబోతున్నది, ఉండి తెలుగుదేశంలో మెజారిటీ అంతా లెక్కేసుకోవటమే ఈ పరిస్థితుల్లో ఉంది. ఒక్క భీమవరం, నర్సాపూర్లో మాత్రం కొంత టైట్ అక్కడ, అంటే కొంచెం కులాల కాంబినేషను ఇంకా కొంత మారాల్సి ఉంది. ఇప్పుడు అక్కడ ఎక్కువ కాన్సన్ట్రేషన్ కూడా పెట్టారు. ఇప్పుడే
భీమవరం అంటే జనసేన పోటీ చేస్తుంది.
జనసేన పోటీ చేస్తున్నారు. ఇక్కడ కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ కూడా కీన్ అబ్జర్వేషన్లో పెట్టుకొని ఉన్నాడు.
ఓకే.
వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం వాళ్ళని, జనసేన నాయకుల్ని, బీజేపీ నాయకులు, బీజేపీ కూడా కొంత స్ట్రాంగ్ ఉంది ఇక్కడ.
ఓకే.
అంటే ఈ 7 నియోజకవర్గాల్లో బీజేపీ కూడా స్ట్రాంగ్ ఉంది.
అది కూడా కలిసి వచ్చాము.
ఇప్పుడు ఏంటి అంటే బీజేపీ ఓటు తెలుగుదేశానికి, జనసేనకి ట్రాన్స్ఫర్ అయ్యేలాగా చేసుకోవాలి.
ఓకే.
జనసేన ఓటు తెలుగుదేశానికి ట్రాన్స్ఫర్ అయ్యేలాగా చేసుకోవాలి. ఆ మెకానిజం మీద వర్కౌట్ చేస్తున్నారు.
Poll management important.
Poll management బాగా చెప్పారు మీరు. పోల్ మేనేజ్మెంట్ కనుక పక్కడబందీగా జరిగితే, ఇప్పుడు నేను చెప్పినట్టు ఆచంట, పాలకొల్లు, తణుకు, ఉండి కాకుండా భీమవరం, నర్సాపురం, తాడేపల్లిగూడెం, తణుకు కూడా కొట్టేస్తుంది.
ఓకే.
అంటే కూటమి కొట్టేస్తుంది.
ఓకే.
అంటే ఈ తరహా రిజల్ట్ అక్కడ రాబోతున్నది. నెక్స్ట్ మనం ఏలూరు పార్లమెంటు నియోజకవర్గానికి వస్తే ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది అంటే తెలుగుదేశం పార్టీకి చాలా చోట్ల క్లియర్ విక్టరీ కనపడుతూ ఉన్నది. టఫ్గా ఉన్న చోటేమో టఫ్, అసలు ఇంకా అది పోతుందని చెప్పొచ్చు, ఆ తరహాలో ఉన్నది.
ఓకే.
ఇక్కడ మెయిన్గా ఉంగుటూరు జనసేనకి ఇచ్చారు. దెందులూరు కాన్స్టిట్యున్సీలో అయితే అసలు నిన్న మొన్నటి వరకు కూడా టగ్ ఆఫ్ వార్ ఉంది. అసలు టగ్ ఆఫ్ వార్, ఎవరు గెలుస్తారో ఎవరు చెప్పలేని పరిస్థితి ఉంది.
అవును.
పోటాపోటీ ఇది ఉన్నది. ఎప్పుడైతే అక్కడ దెందులూరులో వైసీపీ క్యాండిడేటు కొంతమందిని అవమానించడం, ఇన్సల్ట్ చేయటం, మొన్న ఒక చిన్న యాక్సిడెంట్ అయింది.
అవును.
వాళ్ళందరినీ ఎస్ఎల్ పిల్లల్ని ఎక్కించుకొని ట్రాక్టర్లో వెళ్తుంటే అదే పెద్ద ప్రమాదం జరిగింది. అక్కడికి వెళ్ళి రిపోర్టర్లు ఫోటోలు తీస్తూ ఉంటే జర్నలిస్టులు ఉంటారు కదా, వాళ్ళని కొట్టడం, వాళ్ళ కెమెరాలు లాక్కోవడం, ఇది మొత్తం దెందులూరు నియోజకవర్గం మొత్తం స్ప్రెడ్ అయిపోయింది.
అవునవును. ఓకే.
అసలు ఇంత అరాచకం ఏంటి మన ఏరియాలో అని చెప్పి మొత్తం దెందులూరు మొత్తం ఈ రోజున వన్ సైడ్ అయిపోయింది.
ఓకే. చింతమనేని ప్రభాకర్ గారు.
చింతమనేని ప్రభాకర్కి వన్ సైడ్ అయిపోయింది. దెందులూరులో వచ్చే మెజారిటీ తోటి ఏలూరు పార్లమెంటులో కూడా తెలుగుదేశం పార్టీ గెలిచే పరిస్థితి కనపడుతుంది దెందులూరులో వచ్చే మెజారిటీ తోటి.
ఓకే.
ఏలూరు మొన్నటి వరకు కూడా కొంచెం ఏలూరు అసెంబ్లీ వైసీపీ వాళ్ళు లెక్కేసుకున్నారు, ఖచ్చితంగా వస్తుందని లెక్కేసుకున్నారు.
అవును.
ఇప్పుడు అక్కడ వాతావరణం కంప్లీట్గా మారిపోయింది. పోలవరం మొత్తం తెలుగుదేశానికి అనుకూలంగా వచ్చింది. చింతలపూడి మాత్రం మొత్తం మొదటి నుంచి తెలుగుదేశం గెలుస్తుంది అనుకుంటున్నారు, అది అట్లాగే కంటిన్యూ అవుతున్నది.
కంచుకోట.
నూజివీడు, కొంచెం కైకలూరు, వీటిలో కూడా ఈ ఓట్ ట్రాన్స్ఫర్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. అది వచ్చేస్తే మొత్తం ఏలూరు పార్లమెంటు కాన్స్టిట్యున్సీ కూడా ఈ మొత్తం కూడా బాగానే ఇది ఉన్నదన్నమాట.
గ్రీన్స్ బాగుంటాయి.
సో ఈ విధంగా మనం అంటే ఉంగుటూరులో జనసేనకి విజయ అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు లేటెస్ట్ నిన్న రాత్రి వచ్చిన సమాచారంతో పోల్చుకుంటే ఉంగుటూరులో జనసేన బాగా పుంజుకున్నది, గతంతో పోలిస్తే బాగా పుంజుకున్నది.
గతంతో పోలిస్తే.
ఇక్కడ మొత్తం అంటే తెలుగుదేశం క్యాడరు, జనసేన క్యాడరు అంతా కూడా వాళ్ళ మధ్య ఏదో కొంత చిన్న చిన్న ఉంటాయి కదా, అవన్నీ సర్దుబాటు అయిపోయినాయని చెప్పి లేటెస్ట్ రిపోర్ట్ వచ్చింది.
అవును.
సో దానివల్ల ఉంగుటూరులో కూడా జనసేనకి
ప్లస్ అవుతుంది.
ప్లస్ అవుతున్నది. సో దానివల్ల ఈ మొత్తం అంటే ఏలూరు పార్లమెంటులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 7 సెగ్మెంట్ల మీద ఆశ వదులుకోవడం బెస్ట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో.
ఓకే. ఇప్పుడున్న పరిస్థితి.
వీళ్ళేదో కొంత ఇంకా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు, కొంత ఆధిపత్య ధోరణి ప్రదర్శించాలని చెప్పి. ఏలూరు తర్వాత ఇప్పుడు మనం విజయవాడ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కీ కాన్స్టిట్యున్సీ కింద మనం చూసుకోవచ్చు.
అవును.
ఎందుకంటే విజయవాడలో అన్నదమ్ముల పోటీ, కేశినేని నాని, కేశినేని చిన్న, ఇద్దరు సొంత అన్నదమ్ములు, వాళ్ళు పోటీ చేస్తున్నారు.
అవును.
మామూలుగా అయితే అంటే వైసీపీ ఎదురుగాలి, వైసీపీ గాలికి ఎదురుగాలిలో తెలుగుదేశం గెలిచింది.
అప్పుడు గెలవటం జరిగింది.
దాన్ని కేశినేని నాని ఏమనుకున్నాడంటే, తెలుగుదేశం అన్ని చోట్ల ఓడిపోయింది, ఇక్కడ నేను గెలిచాను అంటే ఇదంతా నా బలం అనుకున్నాడు. పార్టీ అండతోటి నేను గెలిచాను అనుకుంటే ఆ నాయకుడిని ప్రజలు కూడా హర్షిస్తారు.
అవును.
పార్టీ లేకపోయినా నేను గెలుస్తాను అంటే ఇండిపెండెంట్గా, పార్టీ అవసరం లేదు కదా, నువ్వు చాలా పెద్ద నాయకుడివి కదా, ఇండిపెండెంట్గా గెలుస్తామేమో చూద్దాం అని ప్రతి ఓటరు తనకి తాను ప్రశ్నించుకుంటాడు.
అంతే కదా!
ఆ అహంకారాన్ని ఓటరు భరించలేడు.
అవును. పార్టీ గుర్తు మీద కదా వాళ్ళు ఓటేసేది.
పార్టీ గుర్తు మీద ఓటేస్తారు. నువ్వు మంచివాడివైతే ఇంకో 10 ఓట్లు ఎక్కువ వస్తాయి.
అవును.
నువ్వు దుర్మార్గుడివైనా సరే పార్టీని చూసి నీకే ఓట్లేస్తారు.
అవును.
నా గొప్పతనం వల్ల గెలిచాను, అందరూ ఓడిపోయారు, నేను గెలిచాను చూడు అంటే ఓటర్ ఎప్పుడైనా సరే ఏ నాయకుడి నుంచి అయినా ఆ హంబుల్నెస్ కోరుకుంటాడు.
అవును.
పొగరుబోతు నాయకుడికి ఎప్పుడైనా గర్వభంగం తప్పదు. మన తెలంగాణ ఎన్నికల్లో మనం కేసీఆర్ ఎందుకు ఓడిపోయాడు?
చూసాం.
అభివృద్ధి చేయక ఓడిపోయాడా? అహంకార ధోరణితోటి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది Andhra pradesh లో? అహంకారం. అసలు నా అంత నాయకుడు ఈ ప్రపంచంలో లేడు, చాలా పొరపాటు.
అవును.
ఆ అహంకారంతో ఇక్కడ కేశినేని నాని పార్టీ మారిన తర్వాత చాలామంది ఏమనుకున్నారంటే, అమ్మో కేశినేని నానితో పాటు విజయవాడలో ఉన్న నాయకులందరూ వెళ్ళిపోతారు, తెలుగుదేశం పార్టీ ఖాళీ అయిపోతుంది అనుకున్నారు. ఆయన కూతురు తప్ప ఒక్క కార్పొరేటర్ కూడా తెలుగుదేశం నుంచి బయటికి వెళ్ళాల.
అంటే మొత్తం మీద ఇద్దరు వెళ్ళారు.
మొత్తం ఇద్దరు వెళ్ళారు. ఈ అక్కడికి వచ్చి కేశినేని చిన్న ఎప్పుడైతే క్యాండిడేట్ అయిపోయాడు, తెలుగుదేశం క్యాండిడేట్ అనౌన్స్ చేశారో అప్పుడే ఆయన విక్టరీ కన్ఫర్మ్ అయిపోయింది.
ఓకే.
పార్లమెంట్ సెగ్మెంట్లోకి వస్తే తిరువూరులో ఎవరు ఊహించని విధంగా కొలికపూడి శ్రీనివాసరావుని దించారు తెలుగుదేశం అభ్యర్థిగా.
అవును. అవును.
ఆయన వెళ్ళటమే అక్కడ సంచలనం సృష్టించాడు. ఆయన మామూలు మనిషి కాదు, ఐఏఎస్ అధికారులకి క్లాసులు చెప్పే వ్యక్తి, ఐఏఎస్ఎల్ని తయారు చేసే ఒక ఫ్యాక్టరీకి యజమాని.
క్లాసులు చెప్పే వ్యక్తి. అవును.
అంటే ఎంత మేధావి అయి ఉంటాడు. ఆ మేధావి మీద ఇప్పుడు వైసీపీ వాళ్ళు పోరాటం చేయాలి. సో అందుకని తిరువూరు ఫస్ట్లో కొంత టైట్గా కనిపించినా కానీ కొలికపూడి శ్రీనివాసరావు తన వాక్చాతుర్యంతో మొత్తం ఇళ్లల్లోకి వెళ్ళి కూర్చొని మాట్లాడుతున్నాడు. దాంతో బాగా టర్న్అవుట్ అయిపోయింది. విజయవాడ వెస్ట్ బీజేపీకి ఇచ్చారు. నిన్నటి వరకు కూడా, నిన్న రాత్రి వరకు కూడా ఒక రకమైన యాంటీ వేవే అక్కడ నడిచింది విజయవాడ వెస్ట్లో. కానీ లేటెస్ట్ రిపోర్ట్ ఏంటంటే మొత్తం అక్కడ కూడా బీజేపీ వైపు టర్న్ అవుతున్నారు.
టర్న్ అవుతున్నారు.
అక్కడ జగన్మోహన్ రెడ్డి కొంచెం అత్యాశకు పోయి ముస్లిం క్యాండిడేట్ని పెట్టాడు. ఆ ముస్లిం కార్పొరేటర్ని ఎమ్మెల్యేకి తీసుకొచ్చాడు.
అవును.
దాంతో ఏమైంది, అతని ఆలోచన అంతా మున్సిపల్ ఎన్నికల్లాగానే కనపడుతున్నది, బ్రాడ్గా లేదు.
అదేలేండి, బ్రాడ్గా లేదు.
దాంతో అక్కడ మొత్తం అంతా కూడా అర్బన్ ఓటర్ కాబట్టి వాళ్ళందరూ కూడా భారతీయ జనతా, ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే భారతీయ జనతా పార్టీ వేవ్ నడుస్తున్నది దేశం మొత్తం, దేశవ్యాప్తంగా.
అవును, దేశవ్యాప్తంగా ఉందిలేండి.
అందులో విజయవాడలో భారతీయ జనతా పార్టీ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది.
సో ఆ శక్తులన్నీ కలిసిపోయినాయి. దాంతో విజయవాడ వెస్ట్ ఇప్పుడు చాలా మారిపోయింది. కీన్ కంటెస్ట్ నుంచి బీజేపీకి క్లియర్ సీటుగా మారిపోయింది. విజయవాడ ఈస్ట్, విజయవాడ సెంట్రల్లో అయితే మనం చూసాం గులకరాయి దాడి జరిగింది అక్కడే.
అవును, ఆ ప్రాంతంలో
గులకరాయి దాడి జరిగిన తర్వాత వైసీపీ క్యాండిడేట్ వెల్లంపల్లి శ్రీనివాసు కంటికి అదేదో ఇది పెట్టుకొని దూది పెట్టుకొని ప్లాస్టర్ వేసుకొని తిరిగాడు.
ప్లాస్టర్ వేసారు.
ఎవరు చూడను కూడా చూడలేదు, ఉన్నది కూడా పోయింది.
ఉన్నది కూడా పోయి ఉంటుంది.
సింపతి అస్సలు జనరేట్ కాలేదు. విజయవాడ సెంట్రల్లో తెలుగుదేశం పార్టీ మెజారిటీ లెక్క పెట్టుకోవడమే మిగిలి ఉన్నది.
ఓకే.
సో మైలవరం పరిస్థితి అట్లాగే ఉంది. చాలా విపరీతమైన ప్రెషర్ ఉంది మైలవరంలో. బట్ టీడీపీకి క్లియర్ కట్ ఎడ్జి కనపడుతుంది. నందిగామ ఎస్సీ క్లియర్ కట్గా ఉంది. జగ్గయ్యపేట కూడా మొత్తం క్లియర్ కట్ తెలుగుదేశంకి ఎడ్జి కనపడుతున్నది. అంటే విజయవాడ పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో కేశినేని చిన్న, కేశినేని శివనాథ్, అతని మంచితనం, అతని ప్రచార సరళి, అది మొత్తం అందరి క్యాండిడేట్లకి, అసెంబ్లీ క్యాండిడేట్లకు కూడా అది ఉపయోగపడుతూ ఉన్నది, అతని మంచితనం.
ఓకే.
సో అందుకని ఇక్కడ ఏంటి అంటే మామూలుగా వైసీపీ వాళ్ళు ఏం లెక్క వేసుకుంటున్నారంటే ఒక ఓటు అటు ఒక ఓటు ఇటు అన్న పడుతుందని వాళ్ళు లెక్క వేసుకుంటున్నారు. ఈ విజయవాడ లాంటి కాన్స్టిట్యున్సీలో సైకిల్ గుర్తు కనపడితే ముద్రేసేలాగా ఉన్నారు ప్రజలు. అంటే రెండు చోట్ల సైకిల్ ఉంటే పార్లమెంటు అసెంబ్లీలో రెండు చోట్ల సైకిల్ గుర్తుకు వేసే పరిస్థితికి విజయవాడ వచ్చింది.
ఓకే.
సో విజయవాడలో ఎటువంటి ఇబ్బంది కనపట్టలేదు. ఇక మచిలీపట్నం పార్లమెంటు సెగ్మెంట్కి వస్తే అందులో చాలా ఇంపార్టెంట్ సెగ్మెంట్లు ఉన్నాయి, అసెంబ్లీ సెగ్మెంట్లు. గన్నవరం, మచిలీపట్నం, గుడివాడ, పెడన, అవనిగడ్డ, పెనమలూరు, పామర్రు. ఈ మొత్తం వీటిట్లో గన్నవరం తెలుగుదేశం స్వీప్ కొడుతున్నది, మచిలీపట్నం తెలుగుదేశం స్వీప్ కనపడుతున్నది. మీకు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గుడివాడలో ఈసారి కొడాలి నాని బిచాణ సర్దుకోవటమే, ఓడిపోబోతున్నాడు.
ఓడిపోబోతున్నాడు.
క్లియర్ కట్గా నిన్నటి వరకు కూడా చాలామంది చాలా సర్వేలలో ఏం చేస్తున్నారంటే కొడాలి నాని పేరు వినంగానే ఈయనేదో టఫ్ క్యాండిడేట్, టఫ్ క్యాండిడేట్, గెలుస్తాడు గెలుస్తాడని అన్న ఒక భ్రమలో వాళ్ళ అంచనాలన్నీ తప్పు అంచనాలు వేస్తున్నారు. నేను సుధాకర్ గారు, నేను మీకు ఈరోజు చెప్తున్నాను, గుడివాడలో కొడాలి నానినే మైనస్,
అక్కడ
కొడాలి నానినే మైనస్ ఉంది. కొడాలి నాని అహంకారానికి మీకు ఒక విషయం చెప్తాను, అంటే వైసీపీకి ట్రెడిషనల్ ఓటు బ్యాంకు కూడా కొడాలి నానికి వేయట్లేదు.
ఓకే.
వైసీపీకి కొంత ట్రెడిషనల్ ఓటర్లు ఉన్నారు, కొంత మతపరంగా కానీ కొంత కులపరంగా కానీ,
ఓకే.
వాళ్ళు కూడా ఇతని మీద వ్యతిరేకతతో ఉన్నారు. అందువల్ల గుడివాడ is the, అంటే అది మొత్తం కీ కాన్స్టిట్యున్సీ, చాలా అందరూ దాన్నే అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. తాజాగా మారిన పరిణామాలతోటి అక్కడ కొడాలి నాని గెలవటం అనేది చాలా కష్టసాధ్యంగా ఉంది. ఇంకా పెడన, అవనిగడ్డ, పెనమలూరు, పామర్రు వీటిలో స్వింగ్ అయితే కనపడుతూ ఉన్నది. మొత్తానికి మచిలీపట్నానికి ఏంటంటే పార్లమెంటు క్యాండిడేట్ మంచి, అతను మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తం కేడర్ని కలుపుకొని పోయే శక్తి ఉన్నది. ఆయన ప్రభావం మొత్తం ఆయన జనసేన మీద పోటీ చేస్తున్నా కానీ
అవును. బాలశౌరి.
పాత వైసీపీ క్యాండిడేట్ కాబట్టి వైసీపీ ప్యాకెట్లు ఎక్కడున్నాయి అనేది క్లియర్ కట్గా తెలిసిన వ్యక్తి కాబట్టి ఆ ప్యాకెట్ల మీద వర్కౌట్ చేస్తున్నాడు.
తెలుసు. ఓకే.
సో ఇది ఏంటి అంటే వైసీపీకి డెంట్ పడబోతున్నది, తెలుగుదేశానికి ఇది అడ్వాంటేజ్ కాబోతుంది, తెలుగుదేశం జనసేనకి.
ఓకే.
మచిలీపట్నం వరకు జనసేన క్యాండిడేట్ పార్లమెంటుకి గెలవటమే కాకుండా అసెంబ్లీలో కూడా వీళ్ళందరినీ బయటపడేస్తున్నాడు.
ఓకే.
ఓటు ట్రాన్స్ఫర్ అనేది 100కి 100% సాధ్యమవుతున్నది మచిలీపట్నం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో.